రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల నగారా మోగనున్న తరుణంలో వికారాబాద్ పట్టణంలో రాజకీయ వేడి ఒక్కసారిగా పెరిగింది. మున్సిపల్ పోరుకు గులాబీ సైన్యం సిద్ధమనే నినాదంతో భారత రాష్ట్ర సమితి శ్రేణులు ఎన్నికల సమరంలో దూకాయి. ఇందులో భాగంగా వికారాబాద్ పట్టణంలోని 32వ వార్డులో నిర్వహించిన గడప గడపకు బీఆర్ఎస్ కార్యక్రమం సోమవారం అట్టహాసంగా సాగింది. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ మెతుకు ఆనంద్ స్వయంగా వార్డులో పర్యటించి ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వార్డులోని ప్రతి గల్లీని చుట్టేసిన డాక్టర్ మెతుకు ఆనంద్ స్థానికులతో ముచ్చటించారు. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో వికారాబాద్ పట్టణం సాధించిన ప్రగతిని ప్రజలకు వివరించారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పనులు కుంటుపడ్డాయని, ప్రజా సమస్యలను పట్టించుకునే నాథుడే కరువయ్యారని ఆయన విమర్శించారు. ముఖ్యంగా డ్రైనేజ్ సమస్యలు, త్రాగునీటి సరఫరాలో అంతరాయాలపై స్థానికులు ఆయనకు విన్నవించగా ప్రజల పక్షాన ఉండి పోరాడతానని ఆయన హామీ ఇచ్చారు.
కార్యక్రమం తొలిగా మా 32 వార్డులో జరిగింది. ఇందుకు మన డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ మాజీ ఎమ్మెల్యే గారు ఆనంద్ సార్ గారు వచ్చారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకులు అందరూ వచ్చారు. దానికి మొదలుగా మాదే స్టార్ట్ చేసినందుకు మాకు చాలా సంతోషకరం. ఈరోజు అందరినీ ఇంటికి తిరిగి వాళ్ళ సమస్యలు అడిగినాం. 34 వార్డులో కూడా ఇలాగే కార్యక్రమం చేసాం. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ జెండా ఎగరేస్తామని.
ప్రజల స్పందన ఎట్లుంది ఇప్పుడు మీరు ఇంటింటికి తిరిగి?
ఎలక్షన్స్ వస్తున్నాయి, మిమ్మల్ని అందరూ పలకరిద్దామని వచ్చిన.
సరే సార్, వేస్తాము, మేమైతే వేస్తాం సార్.
మన గుర్తు గుర్తుందా?
అవు, ఎందుకు గుర్తులేదు సార్?
ఏం గుర్తు?
కారు గుర్తు.
ఆ కారు గుర్తుని యాద పెట్టు.
ఇప్పటికేం సార్, దానికి వేస్తాం కదా.
ఇప్పుడు కళ్యాణ లక్ష్మి ఒకటి వచ్చిందా? ఇంకొకటి కూడా అయింది మరి. ఆమెకు రాలేమా? ఓ కేసీఆర్ సార్ దానికంటే ముందు అయింది కదా. ఎట్లుంది? అంత మంచిగా ఉందా? మరి చెత్త గిత్త అంతా తీసుకుపోతుండ్రా? నీళ్ళు మంచిగా రెగ్యులర్గా వస్తున్నాయా? మరి ఇప్పుడు మళ్ళా మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి, అందుకే మిమ్మల్ని పలకరిద్దామని చెప్పి వచ్చిన. మన గుర్తు గుర్తుందా? फिर केसीआर साहब को लेके आना माँ, केसीआर साहब को लेके आना बोले तो कार याद रखना, कार का निशान याद रखिए।
अच्छी बात है। हाँ, अच्छी बात है।
బాల్ వాళ్ళ ఇంటికాడ బాల్ వాళ్ళ
मुन्सिपल इलेक्शन आ रहे हैं माँ, एक महीने में वो, ठीक है कार।
బాల్ వాళ్ళ ఇంటికాడ.
ఇద్దరు పాపలు కిట్ వచ్చిందా? కేసీఆర్ కిట్. సెకండ్ పాపకు రాలేదు మరి. ఎందుకు రానట్టు సెకండ్ పాపకు? కేసీఆర్ సార్ పోయిండు కాబట్టి రాలేదు. అమ్మ పెద్దమ్మ గుర్తుపెట్టుకున్నా, కేసీఆర్ సార్ ఉన్నప్పుడేమో ఫస్ట్ డెలివరీ కేసీఆర్ కిట్ వచ్చింది. సెకండ్ డెలివరీ కల్లా ఈయన రేవంత్ రెడ్డి వచ్చిండు, కిట్ ఎత్తేసింది. అవునా? కాబట్టి మళ్ళీ కేసీఆర్ సార్ రావాలంటే ఇప్పటి నుంచే షురువు కావాలా. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఏం చేస్తున్నారు శ్రీకాంత్? అవునా? జర మీ ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పు, మళ్ళీ కేసీఆర్ సార్ రావాలి బాబు, ఇదంతా రేవంత్ రెడ్డితో ఆగం చేసేస్తున్నారు, మళ్ళీ కేసీఆర్ సార్ రావాలంటే కారు. గోపాల్ వాళ్ళ ఊరా? చెప్పు, నువ్వే చెప్పు.
ఏం చెప్పనంటే మనది ఏం గుర్తు?
కిషోర్ ఇక్కడ మిస్ కనుక అంటే అయిపోయేదాకా తినాల్సింది. ఎలక్షన్లు వస్తున్నాయి తల్లి, గుర్తు పెట్టుకోండి. నేను మీ గల్లీలో తిరిగినప్పుడు అన్ని గుర్తుందా? ఈయన తెలుసు, నేను ఇక్కడ మీటింగ్లు పెట్టినా, ఈ టెంపుల్ కాడ కూడా మీటింగ్ పెట్టినా, చాలాసార్లు వచ్చిన. నమస్తే. బాగున్నా బాగున్నా. ఎట్లున్నావు? ఆరోగ్యం ఎట్లుంది?
ఎన్నాళ్ళకప్ప?
ఇప్పుడు వాళ్ళు వచ్చిండ్రు కదా కాంగ్రెస్ వాళ్ళు, ఒకసారి తిరిగిపోయిందా? ఒకసారి వచ్చిందా? రాలే రాలే. వాళ్ళు ఎందుకు వస్తారు చెప్పు. కేసీఆర్ సార్ మేము ఉండంగా ఎన్నిసార్లు తిరిగినాం ఈ గల్లీలో, మస్తు సార్లు తిరిగినాం. అవునా?
మీకు సీటు మీదకి వెళ్ళి లేచి సీట్ ఇస్తున్నారు. ఇప్పుడు అయితే కొడుతున్నారు అడవులలో అడవులలో.
అది కాక మోపిల్లలకు మళ్ళా ఛార్జ్ రెండింతలు చేసిండు, పెంచిండు.
ఛార్జీ పెంచిండు.
మరి ఏం లాభం వచ్చింది?
ఆడవిళ్ళకి ఫ్రీ అంటారు, మోపిల్లలకి పెంచిండు.
పెంచిండు, మరి అది ఎట్లా ఫ్రీ అవుతుంది చెప్పు.
నీ అసలు మంది ఎక్కువై కొట్టుకున్నాడు, కింద వాడు అవుతుంది.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, మెత్కానంద్ నాయకత్వం, మెత్కానంద్ నాయకత్వం. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
రేపు కూడా ఇట్లే మున్సిపల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు అందరు వస్తారు, మళ్ళీ ఏమేమో మాటలు చెప్తారు, మాయ మాటలు చెప్పి మళ్ళీ మేము ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి కాకమ్మ కథలు చెప్తారు. కాబట్టి వికారాబాద్ పట్టణ వాసులందరూ కూడా చాలా తెలివైనటువంటి వాళ్ళు, మీరు ఆలోచన చేయాలి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు పట్టణ ప్రగతి అనేటటువంటి ఒక కార్యక్రమం తీసుకొని ప్రతి గల్లీ గల్లీ కూడా పట్టణ కార్యక్రమంలో భాగంగా పట్టణ ప్రగతి చేస్తే ఏ విధంగా చెత్త తీసుడు కావచ్చు, మోరి తీసుడు కావచ్చు, చాలా కాలనీలలో వార్డులలో ఓపెన్ జిమ్ములు కూడా ఏర్పాటు చేయించినాం, వాకింగ్ ట్రాక్లు ఏర్పాటు చేయించినాం. అవన్నీ కూడా ఈరోజు మూలకు పడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవాలా, మీ గల్లీలో చెత్త తీసుకపోతుండ్రా లేదా, మీ దగ్గర ఉన్నటువంటి వార్డులో ఒకవేళ పార్క్ ఉంటే దాన్ని వాకింగ్ ట్రాక్ పునరుద్ధరించిండ్రా, అసలు అది నడిచేటటువంటి పరిస్థితిలో ఉందా, ఒకవేళ జిమ్ ఉంటే ఆ జిమ్లో పరికరాలు రిపేర్కి వస్తే వాటిని ఏమైనా రిపేర్ చేపిస్తుండ్రా లేదా, ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. మీకు ఏ నాయకుడైతే మీ సమస్యల పరిష్కారానికి రోజు మీకు అందుబాటులో ఉంటాడో ఆలోచన చేయాలని చెప్పి కూడా మీ అందరినీ కోరుతున్నా. మేము రేపు వికారాబాద్ పట్టణానికి సంబంధించి కూడా మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి మా నాయకులు కార్యకర్తల చేత సమావేశం కూడా ఏర్పాటు చేసుకున్నాం. దానికి ముఖ్య అతిథిగా మహేశ్వరం ఎమ్మెల్యే మాజీ మంత్రి జయంతి సందర్భంగా నియోజకవర్గము అదేవిధంగా వికారాబాద్ జిల్లా వాసులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు వివేకానందుని జయంతి సందర్భంగా మేము ఒక మంచి కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాని పేరే ఇంటింటికి బీఆర్ఎస్. బీఆర్ఎస్ ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఇంటికి ఏం సంక్షేమ ఫలాలు అందినాయి, ప్రతి గల్లీలో అభివృద్ధి ఏ విధంగా జరిగింది, ప్రతి వార్డులో కావచ్చు, మున్సిపాలిటీలో కావచ్చు, ఏ విధంగా మేము అప్పుడు సమస్యలు గుర్తించినాము, వాటి పరిష్కారానికి కృషి చేసినాం అనేటటువంటిది తెలియజేయాలనేటటువంటి ఒక ఉద్దేశం చేత ఇంటింటికి బీఆర్ఎస్ అనేటటువంటి కార్యక్రమం ఈరోజు ప్రారంభించి మొట్టమొదటగా 32వ వార్డు శివరాం నగర్ కాలనీలో ఈరోజు పర్యటించడం జరిగింది. ప్రజలందరూ కూడా చెప్తా ఉన్నారు. ఇప్పుడు మనం ఇక్కడ నిలబడ్డ ఇవ ముందు చూస్తుంటే ఆ ఖాళీ స్థలం లోపల చెత్త కుప్పలు కుప్పలుగా ఉంది. ఆ ఇంటి ఎదురు ఆమెను అడిగితే, ఏమమ్మా ఈ చెత్త తీసుకపోతలేరా అంటే, ఎవరు పట్టించుకుంటలేరు సార్, దాదాపు 7-8 నెలలు అయింది, ఎన్నిసార్లు చెప్పినా కానీ మా మీదకే ఇంకా కోపగించుకుంటున్నారు కానీ ఈ చెత్తను తీసినటువంటి దాఖలాలు లేదని చెప్పి చెప్తున్నారు. కొన్ని గల్లీలలో పోతే మోరీలు నిండిపోయినాయి, ఇంకా కొన్ని గల్లీలలో నీళ్లు సరిగా వస్తలేవు. మరి నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీతో నేను అనేటటువంటి కార్యక్రమం తీసుకొని పొద్దున 6:30 7 గంటల నుంచి ప్రతి ఊరు లోపల, ప్రతి వార్డు లోపల గల్లీ గల్లీ తిరిగి అధికారులను కూడా తీసుకొచ్చి సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి ప్రయత్నం చేసినటువంటి సందర్భం మీ అందరికీ కూడా గుర్తుంది. మరి కాంగ్రెస్ పార్టీ అలివిగానటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చి దాదాపు 3వ సంవత్సరం నడుస్తూ ఉంది. మీ అందరు కూడా ఆలోచన చేయాలి. వికారాబాదు నియోజకవర్గం కావచ్చు, ముఖ్యంగా ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఎలక్షన్లకు వస్తున్నాయి కాబట్టి అన్ని పార్టీల వాళ్ళు ఓట్లు అడగడానికి మీ ముందుకు వస్తారు. కానీ
మా ఆనంద్ సార్ గారు ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్తే వాళ్ళు చెప్పేదంతా ఒకటే, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎంతో చక్కని పరిపాలన అందించి ప్రతి విషయంలో కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు, ఈ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, ఇలాంటివి అన్నీ కూడా చాలా మంచి కార్యక్రమాలు చేపట్టిర్రు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చి 2 సంవత్సరాలైనా కనీసం ఈ వార్డులల్లో మోరీలను క్లీన్ చేసే పరిస్థితి కూడా లేదు. పరిపాలన అనేటువంటి చాలా అధ్వాన స్థితికి వెళ్ళిపోయిందని ప్రజలు చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ ఉన్నప్పుడు ఈ పరిశుభ్రత కోసం ప్రత్యేకంగా పట్టణ ప్రగతి అనే కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి వార్డు లోపల 3 నెలలకు, 4 నెలలకు, 6 నెలలకు ఎప్పుడైతే అప్పుడు ఎక్కడైతే అపరిశుభ్రత ఉంటుందో అక్కడ అన్నిటిని క్లీన్ చేసి మంచిగా పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉంచే కార్యక్రమాన్ని ఆ రోజు కేసీఆర్ గారు చేపట్టడం జరిగింది. అందులో భాగంగా మా అప్పుడు ఉన్నటువంటి మా మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారు కూడా ప్రతి గ్రామం కానీ ప్రతి వార్డు కానీ తిరిగి అక్కడ సమస్యలను గుర్తించి కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు, ఈ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు, ఏది ఉన్నా కానీ అక్కడ ఉన్న సమస్యలను గుర్తించి అప్పటికప్పుడు అక్కడ మున్సిపల్ అయితే ఇక్కడ కమిషనర్కు కావచ్చు, గ్రామ పంచాయతీ అయితే ఎండిఓ కావచ్చు, అక్కడ ఉన్న సెక్రటరీ అంటే ఈ రకంగా ఆదేశాలు జారీ చేసి పరిపాలనను ఒక పద్ధతి ప్రకారంగా కొనసాగించిన సమయం కేసీఆర్ పరిపాలన లోపల జరిగింది. కానీ ఈరోజు ఎంతసేపు దోసుకుందాం దాసుకుందాం అనేటువంటి ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ పరిపాలన కొనసాగుతుంది. ఈ వికారాబాద్లో ఉన్న 34 వార్డులలో కూడా ఎవరు కూడా ఈ పరిశుభ్రత పైన కానీ ఈ పట్టణాభివృద్ధి పైన కానీ దృష్టి సారిస్తలేరు. ఎందుకంటే ఇంకొక విషయం గుర్తు చేయాలి, మా ఆనంద్ సార్ గారు ఉన్నప్పుడు అప్పుడు ఏదైతే బ్రిడ్జి వికారాబాద్కు సంబంధించిన ఎంతో సమస్యాత్మకంగా ఉన్న బ్రిడ్జిని శాంక్షన్ చేసి వర్క్ స్టార్ట్ చేయించారు అప్పట్లో. సరే, ఇప్పుడు ఆ వర్క్ నడుస్తుంది. అదే రకంగా వికారాబాద్లో ఉన్న ప్రతి రోడ్డును వికారాబాద్ నుంచి బయటకు ఏదైతే ఇప్పుడు హైదరాబాద్ రోడ్ కొత్తపల్లికి వరకు కావచ్చు, ఇక్కడ కలెక్టర్ రోడ్ కావచ్చు, ఇక్కడ అంతగిరిపల్లి రోడ్ కావచ్చు, అక్కడ రాజీవ్ నగర్ కావచ్చు, ఇక్కడ కొత్తగడి కావచ్చు, ఈ రోడ్లన్నీ వికారాబాద్ ఇబ్బందిగా ఉన్నాయి కాబట్టి డివైడ్ చేసి మంచి రోడ్లు వేయాలనే ఉద్దేశంతో ఫండ్స్ శాంక్షన్ చేయడం జరిగింది. అట్లాగే వార్డులలో ప్రతి వార్డుకు కనీసం ఒక 50 లక్షలు పెట్టి సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ వేయాలని చేస్తే అది ఏదైతే టెండర్ అయిందో ఈ వార్డులకు సంబంధించింది వాళ్ళకు అక్కస్తోని ఇది బీఆర్ఎస్ వాళ్ళకి పేరు వస్తుంది అనే ఒక దురుద్దేశంతో ఆ వర్కులనంతా క్యాన్సిల్ చేసి మళ్ళీ రీటెండర్ పిలిచిండ్రు. ఇప్పుడు ఎందుకు రీటెండర్ పిలిచిండ్రంటే ఈ వర్కులన్నీ మేమే చేస్తామని ఇప్పుడు.